Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ మహాగణాధిపతి సంస్తుతి చంపకమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. హృది భజియింతు నిత్యమును హైమవతీ సుత విఘ్ననాయక సదసద్వివేకమీగదె ప్రశాంత మహోజ్వల దివ్య రూపకా సదయ నొసంగు బుద్ధియును జ్ఞానము సిద్ధియు తుష్టి పుష్టినిల్ ప్రధితయశా ప్రథమార్చిత భక్తజనావన వందనావళుల్. భావము. శ్రీ పార్వతీపుత్రక విఘ్ననాయక, హృదయంలో సర్వదా భక్తితో నిన్ను భజించెదను. సదసద్వివేకమీయవలసినదిగా బుద్ధి జ్ఞానము కార్యసిద్ధిని తుష్టిని పుష్టిని అనుగ్రహించవలసినదిగా ఆదిపూజిత నిన్ను ప్రార్థించుచున్నాను. శ్రీ మహాగణాధిపతియే నమః. స్వస్తి. శ్రీ షణ్ముఖ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. కృత్తికలెంతో వత్సలత క్లిష్టత నెంచక పెంచినారు నివృత్తిననుగ్రహించగది వేద విదా సుహృది పరాత్పరా మిత్తి భయంబు మాల్పి పరమేశ్వర పుత్ర మయూరవాహన చిత్త ప్రశాంత తన్నిడు కృప చిన్మయ జ్ఞానప్రదాయక జ్ఞానప్రదాయక నతుల్. కృత్తికలెంతో వత్సలత క్లిష్టత నెల్చక పెంచినారు నిన్. భావము. కష్టమని ఏమాత్రము ఎంచక కృత్తికలు నిన్ను పెంచినారు కార్తికేయ. మృత్యువు వంనే మృత్యువు వలన భయమును బాపి మయూరవాహన చిన్మయ జ్ఞానప్రద ముక్తిని ప్రసాదించవలసినగా ప్రార్థించుచున్నాను. శ్రీ షణ్ముఖాయ నమః. స్వస్తి.